Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మాకు రెండు నెలలుగా పెన్షన్ రావడం లేదని, మాకు కొడుకులు మమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళగొట్టారని, రెండు నెలలకు ఒకసారి పెన్షన్ ఇస్తే మేము ఎలా బ్రతకాలని వృద్ధులు ఆవేదన వ్యక్తం చేశారు. సంగారెడ్డి జిల్లా చౌట్కూర్ మండలం శివంపేట్ గ్రామం ఏపీజీబీపీ బ్యాంకు వద్ద బ్యాంకు దగ్గర పింఛన్ల కోసం పడిగాపులు కాస్తున్న వృద్ధులు, వికలాంగులు. పింఛన్ల కోసం ఉదయం నుంచి బ్యాంకు దగ్గర పడిగాపులు కాస్తున్న వృద్ధులు, నిర్లక్ష్యం వహిస్తున్న బ్యాంకు అధికారులు, ఇబ్బంది పడుతున్నామంటూ వృద్ధుల ఆరోపణ.
ఇయ్యక మొన్న ఒక నెల ఇచ్చిండు, మర్రా ఒక నెల బంద్ చేసి మర్రా
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు కే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో మంచిగా ఇస్తుండ్రా, ఇప్పుడు మంచిగా ఇస్తున్నారా?
ఇప్పుడు నెల కేసీఆర్ మంచిగా ఇచ్చిండు. కేసీఆరే మా పెద్ద కొడుకు, కేసీఆరే మా పెద్ద, నేను మాట్లాడుతూ ఒకటి చిన్నమ్మ, కేసీఆరే మా పెద్ద కొడుకు.
ఆ.
వీళ్ళు కాదు అనాథలు, అనాథలు. పండుగలు వస్తున్నాయి, ఏదో ఒక పది కిలో కూర చేసుకుంటారేమో, పండుగ చేసుకుంటారేమో, దిక్కులేని వాళ్ళు ముసలోళ్ళు అని పంపించపాయ.
సార్ ఆపమంటారా? ఆపమంటారా రమ్మంటారా? అరే దరువు కొడుకు.
రాసుకొని సంతకం పెట్టుకొని ఇచ్చిండ్రు అప్పుడు పొట్టిగా.
ఆ!
ఆ ఒట్టిగా ఇచ్చిండే ఆవిడ తలముత మాకు రాసుకొని సంతకం పెట్టుకొని.